తిరువూరు నియోజకవర్గం, ముఖ్యంగా తిరువూరు రూరల్ మండలంలోని ఏడు గ్రామాల పర్యటన ఇవాళ మండలాధ్యక్షులు, గ్రామాధ్యక్షులు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకత్వంలో ప్రజల వద్దకు వెళ్ళి అధికారులతో సమీక్షించి ఆ గ్రామంలో ఉన్న సమస్యలను తెలుసుకుని అధికారులతో వాటిని పరిష్కరించే విధంగా ఈ పర్యటన సాగుతుంది. ఈ పర్యటనలో కూటమి నాయకత్వమే కాకుండా కార్యకర్తలు కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. గ్రామాల్లో ఎదుర్కొంటున్న సమస్యల్ని వారు మా దృష్టికి తీసుకురావడం, మేమందరం కూడా వాళ్ళ అధికారులతో కూర్చుని చిన్న చిన్న సమస్యలు అయితే స్వయంగా ప్రభుత్వం మీద ఆధారపడకుండా పరిష్కరించుకునే విధంగా, అంతేకాకుండా ఎక్కడన్నా పెద్ద సమస్య వస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పెద్ద నాయక నాయకత్వం దృష్టికి, కూటమి నాయకత్వం దృష్టికి తీసుకెళ్లి వారు పరిష్కరించే విధంగా జరుగుతున్న కార్యక్రమంలో చూస్తుంటే చిన్న చిన్న సమస్యలు ఎక్కువ ఉన్నాయి. తప్పకుండా రాబోయే నెల రోజుల్లో ఎక్కడైతే ఈ గ్రామాలు పర్యటించామో ఆ గ్రామాల్లో మా మండల అధ్యక్షులు కానీ, మా గ్రామాధ్యక్షులు కానీ, కూటమి నాయకత్వం కానీ దగ్గరుండి ఈ సమస్యల్ని మరొక నెల రోజుల లోపల పరిష్కరించే విధంగా చిన్న సమస్యలు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా తిరువూరు నియోజకవర్గం చాలా వెనుకబడిన నియోజకవర్గం. తప్పకుండా ఈ నియోజకవర్గం అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రణాళిక రచించారు. ఈ ప్రణాళికలో భాగంగా నేను కూడా ఏకొండూరు మండలం, ముఖ్యంగా ఏ ఎన్ఐఆర్డితో కేశినేని ఫౌండేషన్ కూడా టైఅప్ అయ్యాం. నిన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధికారులందరితో కలిసి ఏ విధంగా ఏకొండూరుని యాస్పిరేషన్ బ్లాక్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఏ యాస్పిరేషన్ బ్లాక్స్ కి సరిపడా ఏకొండూరు మండలాన్ని కూడా ముందుకు తీసుకెళ్దాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఎంటర్ప్రెనర్ ఇన్ ఏ ఫ్యామిలీ అంటే ఒక కుటుంబంలో ఒక పారిశ్రామిక ఉత్త ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయం. అంతేకాకుండా పీ ఫోర్ ఎక్కడైతే కటిక పేదలు ఉన్నారో ధనవంతులతో కలిపి పేదరికం లేని సమాజం తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారో దాన్ని ప్రయోగాత్మకంగా ఏకొండూరులో ఉన్న ఎస్టీ కాలనీస్లో కానీ, ఎస్సీ కాలనీస్లో కానీ, బీసీ కాలనీస్లో కానీ ఎన్ఐఆర్డీతో కలిసి, జిల్లా యంత్రాంగంతో కలిసి ప్రతి చోట ఎక్కడైతే స్వయంగా వాళ్ళు పనిచేసుకుని దానికి కావాల్సిన కామన్ ఫెసిలిటీ సెంటర్ ఏకొండూరులో పెట్టబోతున్నాం. కేశినేని ఫౌండేషన్ దానికి అయ్యే కెపెక్స్ అంతా కూడా నేనే భరిస్తాను. దాన్ని ఆపరేషనల్ ఎక్స్పెన్సెస్ ఏదన్నా ఉంటే అక్కడ ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ తో ఆపరేట్ చేపిస్తాం. ముఖ్యంగా ఏకొండూరులో మనం చూస్తే ఎక్కువగా తాండాలో నివసించే ప్రాంతాల్లో మనం చూస్తే సాంప్రదాయక లంబాడి లంబాడి దుస్తు దుస్తులు చాలా ఫేమస్. ఇక్కడ నిజంగా దాదాపు అక్కడ తయారు చేస్తూ ఉంటారు. కానీ రాను రాను మార్కెట్ లేకపోవడం వల్ల అది కూడా అంతరించిపోయే పరిస్థితి. కానీ చూస్తే మార్కెట్ అయితే మాత్రం దేశం మొత్తం బ్రహ్మాండంగా ఉంది. ఇటువంటి ఆపర్చునిటీస్ ఏమేమి ఉన్నాయో చూసి వాటిలన్నింటినీ వెలికి తీసి తప్పకుండా మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించే విధంగా మేము పనిచేస్తాం. ప్రతి నియోజకవర్గంలోనూ ఒక ఆరు గ్రామాలు ప్రతి వారంలో ఒక మూడు రోజులు, రేపు ఎల్లుండి మేము మైలవరం నియోజకవర్గంలో ఆరు గ్రామాలు వెళ్ళబోతున్నాం. అట్లా ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి గ్రామంలోనూ తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకత్వం నాయకత్వం నన్ను భారీ మెజారిటీతో ఇక్కడ గెలిపించారు. నన్ను కానీ ఎమ్మెల్యేలు కానీ కానీ వాళ్ళందరూ చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు, కానీ చాలా బాధల్లో ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తారు, కార్యకర్తలకి దిశ నిర్దేశం చేయండి, వాళ్ళు చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని. నేను నికార్సైన తెలుగుదేశం నాయకుడిని. నేను నా జీవితంలో చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన వ్యక్తిని కాదు. లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు దేవుడు. అటువంటి దేవుణ్ణి విమర్శించిన వ్యక్తుల గురించి నేను ఒకటి కూడా చెప్పా, ఇవాళ ఒక మాట రేపు ఒక మాట చెప్పే వ్యక్తిని కానని కూడా చెప్తున్నాను. రెండు విషయాలు. ఇవాళ వెంకటేశ్వర గారు ఉన్నారు, ఈయన మండలాధ్యక్షుడు, తిరువూరు టౌన్ అధ్యక్షుడు శ్రీనివాస్ ఉన్నాడు, తిరు ఏకొండూరు మండలాధ్యక్షుడు పేక్లా నాయక్ ఉన్నాడు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి నాకన్నా మీకే ఎక్కువ తెలుసు కదా. వాళ్ళ ఆర్థిక పరిస్థితి అందరికన్నా ఎక్కువగా తెలిసింది మీకే. తిరువూరు ఉన్నారు వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా? ముప్పై వేలు కూడా సంపాదించలేని శ్రీనివాసు నా డబ్బులు ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడా? బడుగు బలహీన వర్గాల్లో ఎస్సీ నాయకుడిగా వెలిగిన వెంకటేశ్వర గారు, ఆయన కుటుంబం చక్కటి ముగ్గురు కొడుకుల్ని బ్రహ్మాండంగా చదివించుకుని ఒక మండలానికి ఆదర్శంగా నిలబడిన వెంకటేశ్వర గారు పరిస్థితి అటు ఉందా? అసలు మా వాళ్ళందరూ కష్టపడి పదవులు సంపాదించుకున్నారు. నేను బడుగు బలహీనం ఎస్టీ నాయకత్వం ఎప్పుడు ఏ కొండూరులో ఎస్టీ నాయకుడికి ఎప్పుడు ఒక మండలాధ్యక్ష పదవి రాలా. ఇవాళ ఎంతో మంది ఎస్టీ నాయకులు నేను పదవి ఇచ్చానని ఆనందపడుతున్నాను. అతని ఆర్థిక పరిస్థితి ఏంటి మీరే చూశారు. తిరువూరు టౌన్ పదివేలు వస్తుంది అతనికి. అతను నాకు డబ్బులు ఇచ్చే స్థాయిలో ఉన్నాడు. నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి పదివేలు పదిహేను వేలు పది లక్షలు ఐదు లక్షలకి కక్కులు పడతారంటే మీరు నమ్ముతారా? పోనీ మా నాయకత్వం ఇస్తున్నారు. మా కష్టపడిన నాయకుడికి పార్టీ పదవి ఇచ్చాము. ఇంకో విషయం చెబుతున్నాం, మరి వాళ్ళనైతే డిక్లేర్ చేసింది ఎవరో మరి మీకే తెలియదు. ప్రెస్ అందరూ ఎదురుగా వచ్చి వీళ్ళు మండలాధ్యక్షులు, వీళ్ళు గ్రామాధ్యక్షులు, వీళ్ళు సహకార సంఘ అధ్యక్షులు అని డిక్లేర్ చేసిన వాళ్ళు ఏమన్నా తీసుకున్నారేమో కానీ నేనైతే డిక్లేర్ చేయలేదు కదా. ఇవాళ విజయవాడలో కూర్చుని ఎవరు డిక్లేర్ చేశారో పదవులు వాళ్ళని అడిగితే బాగుంటుంది. పేపర్ చూపించి పేపర్లో సంతకం పెట్టి నాలుగు నెలలు గడిచినాక, పదవులు వచ్చి మూడు నెలలు గడిచినాక ఇవాళ ఏదో అక్కసు కక్కాలి అంటే కుదరదు. ఒకటి తెలుగుదేశం నాయకులు ఒకటే చెప్తున్నాం, ఎవరు అన్యాయం చేసినా ఊరుకోం, ఎవరు ఇసుక రవాణా చేసినా ఊరుకోం. నిన్నే చూసాం, వైసీపీ నాయకత్వం ఇసుక రవాణా చేస్తే ఒక రౌడీ షీటర్ని మేము ఏ విధంగా అరెస్ట్ చేసి ఏ విధంగా పట్టుకున్నామో మా యొక్క తిరువూరు రూరల్ నియోజకవర్గ నాయకులు చూపించారు. వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళ ట్రాక్టర్లు పట్టుకుని వెళ్ళి తీసుకెళ్లి చూపించి వాళ్ళ కాల్ డీటెయిల్స్ కూడా ఎవరెవరు వీడికి వెనక ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కాల్ డీటెయిల్స్ తెలుస్తున్నాయి. నాకు తెలిసి దేవినేని అవినాష్, అవినాష్ నీకు రక్తపు ముద్ద, నువ్వు తినేది రక్తపు ముద్ద. నీ తండ్రి చేసిన హత్య రాజకీయాలతో నువ్వు సంపాదించుకున్నావు. నిన్న సిఐకి పోలీస్ చేసి నువ్వు ఇసుక తినే వాళ్ళని వదలమంటుంటే నీ వాటా నాకు తెలియదు అనుకుంటున్నావా? మద్యం, ఇసుక, మట్టి బొక్కే నా కొడుకులందరినీ బయటికి తీస్తాం. మీరు తినే అవినీతి గత ఐదు సంవత్సరాల్లో మీరు మూడు వేల ఏడు వందల కోట్ల మద్యంలో దగ్గర తిన్నారు, ఇసుకలో తిన్నారు, అన్ని బయటకు వస్తున్నాయి. దీనితో పాటు దీని వెనక ఉన్న నాయకులు ఎవరికి కూడా బయటకు వస్తాయి. కాబట్టి మేము తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు మాకు తెలిసింది ఏంటంటే తిరువూరు నియోజకవర్గంలో మేము పార్టీ ప్రజలతో తీసుకుని వెళ్ళటమే మేము చేసే కార్యక్రమం. విమర్శలు అంటారా, విమర్శలు చేసిన వాళ్ళు సాక్ష్యాలు అంటారు. నిన్న కూడా మా వాళ్ళు ఏదో వైట్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి బియ్యంలో అని ఏదో చెప్పారు. మరి మా కార్యకర్తలు ఏదో అడుగుతున్నారు, దాన్ని కూడా వాళ్ళ నాయకత్వం దృష్టి.